Hi viewers, Kannada cine నటుడు, సారీ కన్నడ సినీ స్టార్‌హీరో అనాలి. ఎస్, రీసెంట్గా కాటేర్ అన్న ఏదో సినిమా వచ్చింది, 100 కోట్ల కలెక్షన్ కలెక్ట్ చేసింది అది. ఈమె సినిమా కూడా బాగుండిద్ది. అంతకుముందు కూడా ఈ దర్శను చాలా సినిమాల్లో మంచి, దాన్ని ఏం చెప్పాలి, కలెక్షన్ సాధించున్నాడు. మన తెలుగు సినిమా పోకిరి ఉందా, కన్నడలో అతను తీశాడు. అలాంటి అతను ఒక మహిళ గురించి హత్య చేశాడా చేపిచ్చాడంటే ఇదే ఈరోజు అతిపెద్ద హాట్ టాపిక్ నేషనల్ వైడ్. కర్ణాటకలో అయితే అసలు బెంబేలెత్తిస్తా ఉంది ఈ న్యూస్ అయితే. వివరాలకు కనుక వెళ్ళినట్టయితే దర్శన్, తూర్పుకుంద దర్శన్ I think so ఇంటి పేరు. వాళ్ళ నాన్న శ్రీనివాస్, అతను సినీ నటుడే. వీళ్ళ అన్న దినకరన్, అతను సినీ నటుడు, దర్శకుడు, నిర్మాత. ఇటువంటి మూమెంట్లో వాళ్ళ ఫ్యామిలీ అంత వెల్ సెటిల్డ్ అని కాదు. దానికి ఏమైంది, ఈ దర్శను అసిస్టెంట్ కెమెరామెన్ నుంచి లైఫ్ స్టార్ట్ చేశాడు. నెమ్మదిగా సినీ ఫీల్డ్లో తనకంటూ గుర్తింపు తెచ్చుకోవడం మొదలెట్టాడు అక్కడున్న వాళ్ళల్లో. నేను మనిషి బాగున్నా, హైట్ వెయిట్ పర్సనాలిటీ బాగుంది, అండ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా మొత్తం నటనొచ్చు, సో నటన అలా సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లు, ఆ తర్వాత హీరో హిట్లు బట్టి ఇంకా స్టార్‌హీరో అయిపోయాడు. అయితే అతను గతంలో ఎటువంటి వివాదాల్లో చిక్కున్నాడు ఏంటని చూస్తే, ఏరే దేవుడా ఇతను ఇన్నాళ్ళు ఎలా భరిస్తున్నారా అనే ఫీలింగ్ వచ్చింది మీకు. అండ్ ఇంత మీద ఇన్ని ఎలిగేషన్స్ ఉన్నాయా చిచ్చి అని అంటారు. ఇప్పుడు ఈ పవిత్ర విషయంలో కూడా ఇతను చేసింది చూస్తే ఎబ్బే అంటారు. చిత్రదుర్గకు చెందినటువంటి రేణుకాస్వామిని ఒక పర్సన్, అతను గత 3 సంవత్సరాలుగా అపోలో ఫార్మసీలో పనిచేస్తూ ఉన్నాడు. ఇతను ఈ దర్శన్ అభిమాన సంఘానికి అక్కడ అధ్యక్షుడట. ఓకే, ఈ దర్శన్కి పవిత్ర గౌడ అని ఒక cine actress or character artist ఎలాగని అనుకోండి, నటీమణి. ఆమెతో మనోడికి ఆ సంబంధం, ఆ సంబంధం అంటే ఆ సంబంధమే. ఎందుకంటే మొన్నటిగా మొన్న 10 సంవత్సరాలైంది మా రిలేషన్కి అని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. అంతకుముందు కూడా పోస్టులు పెడుతూ ఉంటే ఈ దర్శన్ యొక్క భార్య విజయలక్ష్మి, ఈ పవిత్ర గౌడ యొక్క భర్త సంజయ్, కూతురు ఖుషి గౌడ వాళ్ళు పిక్స్ పెట్టి మరి నీకంటూ ఫ్యామిలీ ఉంది, ఇది నీ లైఫ్, నా మొగుడితో ఫోటోలు ఏంటి, నా మొగుడితో ఉండి నువ్వు ఇది చేసేది ఏంటి, అటు ఇటు కరెక్ట్ కాదు అని బెదిరించి కూడా బెదిరించింది. అండ్ అభిమాన అంటారు వాళ్ళు ఏం చెప్పాలి, అభిమాన సంఘాల వాళ్ళు ఉంటారు కదా అభిమానులు, వాళ్ళు కూడా హెచ్చరిస్తూ ఉంటే మధ్య మధ్యలో ఈ దర్శన్తో ఉన్నటువంటి ఫోటోలు అవి అని ఇవి పెట్టి తీసేస్తూ ఉండేది. దర్శన్ మాత్రం ఈమెతో రిలేషన్ కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. ఇతను గతంలో మన తెలుగు హీరోయిన్ నిఖిత ఉంది కదా, తమిళంలో మన కన్నడలో కూడా చేసింది ఆమె. సో ఆ నిఖితతో కూడా రిలేషన్లో ఉండని చెప్పి సమాజ వార్తలు కూడా వచ్చింది. ఆ నిఖితను సైతం ఇతని భార్య విజయలక్ష్మి వార్నింగ్ ఇచ్చింది అన్న న్యూస్ కూడా మనం చూసాం. ఇప్పుడు విషయం ఏంటి, వీళ్ళ భార్య విజయలక్ష్మికి మా గురించి తెలుసు, మేము రిలేషన్లో ఉన్నామని చెప్పినా రిమైనింగ్ ఎవరు రెస్పాండ్ అయ్యారు ఏంట్రా బాబు అంటే ఆ ఫ్యామిలీ వాళ్ళు కాదు రెస్పాండ్ అయింది, బయట వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. అందులో ఈ రేణుకా స్వామి అని అతను, ఇతనిని కామాక్షాల్లో ఎక్కడ ఒక అపార్ట్మెంట్ ఉండే ఆ ఏరియాలో బెంగళూరు చుట్టుపక్కల, అక్కడ ఒక డ్రైనేజీలో ఇతను శవమే కనిపించాడు. ఎవరు ఇతను ఏందని చెప్పేసి చెక్ చేస్తే ఇతను చిత్రదుర్గ ప్రాంతానికి చెందినవాడు. మరి ఇక్కడేంట్రా అంటే ఆత్మహత్య చేసుకున్నాడా? కాదు, సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేశారు. Then ఓ ఇద్దరు ఇతనిని అందులో పడేయటం గమనించారు. వాళ్ళు ఎవరు ఏంట్రని చెప్పేసి మొత్తం తీగలేకపోతే డొంక కదిలినట్టు దీని వెనుక ఉన్నది హీరో దర్శన్ అని చెప్పి తేలింది, హీరోయిన్ పవిత్ర గౌడ అని తేలింది. ఏంది అంటే ఈ రేణుకా స్వామిని అతను సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నాడు. దర్శన్కి విజయలక్ష్మి అనే భార్య ఉంది, దర్శన్ మా అభిమాన నటుడు, దర్శన్కి పిల్లలు ఉన్నారు, తనకు ఫ్యామిలీ ఉంది, అటువంటి అతనితో రిలేషన్స్ ఎవరైనా పెట్టుకుంటే మేము ఊరుకోమని చెప్పేసి పోస్టులు పెట్టేవాడు సోషల్ మీడియాలో. ఎప్పుడైతే ఈ పవిత్ర కూడా అతనితో క్లోజ్గా ఉన్నటువంటి పిక్స్ పెడుతూ ఉందో ఆమెని నెగిటివ్ వేలో మాట్లాడుతూ ఆమె గురించి క్రిటిసైజ్ చేస్తూ పోస్టులు పెడుతున్నాడు, వీడియోలు పెడుతున్నాడు. Then అవి సరిపోక ఏం చేశాడు, ఈ పవిత్ర గౌడతో ఏకంగా పర్సనల్ వేలో చాట్ చేయటం మొదలెట్టాడు, మెసేజ్లు పెడతాం మొదలెట్టాడు. అవి దర్శన్ దాకా వెళ్ళినాయి. ఇక మాట్లాడదాం రా అని చెప్పేసి నన్ను పిలిపించి, మరి సెటిల్మెంట్ అవ్వలేదు, చంపడానికి పిలిపించారు కానీ మొత్తం చంపేశారు. మనకు అందుతున్న సమాచారం ఏంటంటే అదే సమయం అక్కడ పవిత్ర గౌడ కూడా ఉందని, వీడిని చంపేసిన తర్వాత పవిత్ర గౌడిని కూడా కొట్టాడని దర్శనం, అంతా నీ వల్ల అయింది ఇది అంతా అని చెప్పేసి అన్నాడని, ఆ దెబ్బలతో ఆమె బెంగళూరు ఒక ఆసుపత్రిలో అడ్మిట్ అయిందని, ఈ దర్శనం వచ్చేసి మైసూరులో దొరికాడని, then పవిత్ర గౌడని బెంగళూరులో, మైసూరు నుంచి ఏమో దర్శనం తీసుకొచ్చి ఈ బెంగళూరులో ఇక పోలీసు అదుపులో ఉంచుకున్నారని, వీరిద్దరిలో ఇంకో ఏడుగురు ఉన్నారని, ఇది ఇప్పుడు latestnews. అసలు ఈ దర్శన్ గురించి ఎంక్వైరీ చేసి తెలిసింది ఏంద్రా బాబు అంటే, 2003లో విజయలక్ష్మి అనే పర్సన్ స్టూడెంట్గా ఉండి కెమికల్ ఇంజనీరింగ్ చదువుతూ ఉంది.
ఆమెని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత ఆమె 2011లో ఇతని మీద కేసు పెట్టింది, డొమెస్టిక్ వైలెన్స్, గృహహింస. Then అతను 16 రోజులేమో పరప్పన అగ్రహార జైల్లో ఉన్నాడు. మళ్ళీ భార్యాభర్త కదా, పిల్లలు ఉన్నారు కదా, సెటిల్మెంట్ చేసేసుకున్నారు, లైఫ్ లీడ్ చేస్తున్నారా. 2017లో మరలా నన్ను హింసిస్తున్నాడు, ఇబ్బంది పెడతానని చెప్పి మరలా కేసు పెట్టింది. మరలా హడావుడి, మరలా తర్వాత సెటిల్ అయిందిరా అనుకున్నా. అగైన్ 2021లో మైసూరులో ఓ హోటల్లో ఒక వెయిటర్ని అతను కొట్టాడు, darshan కొట్టాడు. Then 50,000 రూపాయలతో అక్కడ సెటిల్మెంట్ చేసేసుకున్నారు. ఎక్కడ చూసినా ఏదో ఒక వివాదాలు. ఒక producer, I think so Bharat, అతన్ని చంపేస్తాను నా కొడకని చెప్పేసి బెదిరించాడు darshan. అది అప్పుడు కాంట్రవర్సీ. ఇవన్నీ ఒక ఎత్త, ఇతనికి darshanకి ఏకంగా ఒక ప్రైవేట్ జూనే ఉంది, ప్రైవేట్ జంతు ప్రదర్శనశాల. మన దగ్గర కుక్కలో కోళ్ళు మేకలు పెంచుకుంటే దానికి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ అడవిలో ఉండే జంతువులను కనుక నువ్వు పెంచుకొని అనుకుంటే వన్యప్రాణి సంరక్షణ చట్టం కింద నీకు కొన్ని అనుమతులు ఉండాలి. అనుమతులు లేకుండా ఇతని దగ్గర చాలా జంతువులు ఉన్నాయి. దాంతో అధికారులు వచ్చి చెక్ చేస్తే ఇదేంట్రా అసలు మా పర్మిషన్ ఉండాలి అని, అడవుల్లో ఉండాల్సిన జంతువులు నీ దగ్గర ఉండేది అంటే పక్షులు నీ దగ్గర ఉండేది ఏంటారు అనుకుని కొన్ని అరుదైన వాటిని వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు. అలా కాంట్రవర్సీ. సో ఇతనికి సంబంధించి చూసుకుంటే హీరోయిన్లతో, ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఆడవాళ్ళతో ఎఫ్ఐఆర్ లేని అదొక కాంట్రవర్సీలు, భార్యతో గొడవలు అదొక కాంట్రవర్సీలు, ప్రొడ్యూసర్తో కాంట్రవర్సీలు, డైరెక్టర్తో కాంట్రవర్సీలు. అండ్ ఇతనుకున్నటువంటి కోపం వల్ల, ఇతనుకున్న ఫ్యాన్స్ని చూసుకొని ఇక్కడ అంతటోడు లేడని చెప్పి తను చేసే హడావుడి వల్ల ఎక్కడికక్కడ ఎప్పుడు చూడు గొడవలు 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 గొడవలు. అసలు ఇటువంటి వాడిని ఆ కన్నడ ఇండస్ట్రీ ఎలా బేర్ చేస్తుందంటే నాకు అర్థం కావట్లే. సీరియస్లీ మన దగ్గర సినీ ఫీల్డ్కి సంబంధించి వాళ్ళు ఏం చేసినా తోపు తురుము అనుకుంటా ఫీల్ అవుతుంటారు మనోళ్ళు. వాళ్ళ రియల్ లైఫ్ చెక్ చేసుకుంటా పోతే ఓరే దేవుడా, ఎన్ని బ్లాక్ హోల్స్ కనిపిస్తాయి, ఎన్ని డొల్లలు ఉంటాయి, ఎన్ని మచ్చలు ఉంటాయో. దానికి ఇదిగో బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదిగో ఈ darshan. రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే పవిత్ర నరేష్ అంశ ఇష్యూ కాంట్రవర్సీ అని మనం చూసాం. మొన్న వచ్చేసి ఈ పవిత్ర జయరాము అనే ఆమె, ఈ చందున సమ్ ఎవరో పర్సన్ వాళ్ళ కాంట్రవర్సీ, వాళ్ళిద్దరు ఒక ఆమె అతనేమో ఆమె చనిపోవటం, అతను ఆత్మహత్య చేసుకోవడం అదొక కాంట్రవర్సీ. ఇప్పుడు ఈ పవిత్ర, మళ్ళీ ముగ్గురు పవిత్రలు, ముగ్గురు కూడా కర్ణాటక నుంచే. పవిత్ర అన్న పేరు వన్స్ న్యూస్లో వస్తుందంటే ఏం జరిగిందో ఏంటో, ఎవడైనా చంపారా, ఏదైనా కాంట్రవర్సీనా, లేదంటే ఎవరైనా చనిపోయాడా, ఈ వేళ ఆలోచించాల్సి వస్తుంది. పవిత్ర అన్న పేరుని కాస్త అపవిత్రం చేస్తూ ఉన్నారు ఇటువంటి వాళ్ళు. ఈ ప్రజెంట్ అంతా కూడా పోలీసు అదుపులోనే ఉన్నారు, విచారణ చేస్తూ ఉన్నారు. అతనిని వాంటెడ్ ఇతను చంపించాడా, లేదంటే అప్పుడు అనుకోకుండా చనిపోయాడా, లేదు ఎలా ఏంటి మొత్తం ఇన్వెస్టిగేషన్ తేలాల్సి ఉంది.